Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కానీ ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు ఏంటంటే, నా మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అందరికీ లీగల్ నోటీసులు పంపిస్తాను నేను అని చెప్తున్నారు ఆయన.
పరిస్థితి ఉండదు. ఆయన పంపొచ్చు, లీగల్ కొట్లాడుకోవచ్చు, అవన్నీ చేసుకోవచ్చు. ఆయన కాదు.
మంత్రుల మీద పంపిస్తాను, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే మీద పంపిస్తాను అని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు ఒకటి నందు గారు, నేను ఒకటే విషయం ఇది దీని మీద ఇప్పుడు మనం టీవీలో మాట్లాడుకుంటాను కాబట్టి నా మాట్లాడినా నాకు కూడా నోటీస్ చేయొచ్చు, ఇవ్వచ్చు, నీవు ఇవ్వచ్చు, నా ఇవ్వచ్చు, మీ టీవీ ఛానల్ మీద ఇవ్వచ్చు. ఆయనకు ఆ లీగల్ అధికారం ఉంటే ఇచ్చుకోవచ్చు, ఇవ్వచ్చు.
ఓకే.
మనకున్న లీగల్ అధికారం మనం కూడా వాడుకుంటాం. ఇప్పుడు నేను ఒకటే విషయం అడుగుతాను మీ పాపులర్ టీవీ ద్వారా కేసీఆర్ కానీ బీఆర్ఎస్, ఇప్పుడు మీరు ప్రభాకర్ రావు అనే వ్యక్తిని కానీ ఇంతమంది వెలమ ఆఫీసర్స్ రిటైర్డ్ అయిన తర్వాత 4-5 ఏళ్ళు మీరు ఎక్స్టెన్షన్ ఇచ్చి ఒక ముఖ్యమైన ఒక బాధ్యతను ఒక సెల్లును ఓపెన్ చేసి ఇటువంటి బాధ్యతలు ఎందుకు అప్పగించారు? అప్పగించిన అవసరం మీకేమున్నది? ఇప్పుడు వీళ్ళని అపాయింట్ చేసింది ఎవరు? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పుడు మీరు నన్ను అడిగారు కదా, వీళ్ళని ఇంతమందిని రిటైర్డ్ అయిన తర్వాత ఒక ఈ సెల్ ఎవరు ఓపెన్ చేశారు, తర్వాత ఈ అపాయింట్ చేసింది ఎవరు? ప్రభుత్వమే కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్య నాయకుడు ఎవరు?
ఇప్పుడు కేటీఆర్ అన్నారు ఏంటంటే, చేస్తే చేస్తుండొచ్చు, ఒకరిద్దరు నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తుండొచ్చు, వాళ్ళ డ్యూటీని అది అని చెప్పేసి ఆయన చెప్పారు. దీనికి ఓ పెద్ద హడావిడి చేస్తున్నారు, గగ్గోలు పెడుతురు అని చెప్పేసి.
ఇప్పుడు కేటీఆర్ గారికి ఎట్లుంటుందంటే ఒకళ్ళిద్దరు ఉండొచ్చు, లేకపోతే ఇంకొకటి ఉండొచ్చు. నేను ఆయన కూడా కేటీఆర్ గారు కూడా ఒకటి మాట, ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు అన్నది కాదు. ఇప్పుడు వాళ్ళు ఇప్పటికే ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లోనే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఇంకా రేపు ఆయన ప్రభాకర్ రావు గారు వచ్చి ఆయన నోరిప్తే నేను బయటకు వస్తే ఇంకా కొత్త కొత్త వర్గాలు ఏమున్నాయో కూడా బయటకు వస్తాయి.
నేను 3 months దాకా రాను అని చెప్తున్నాడు ఆయన ప్రభాకర్ రావు.
రాకపోతే ఇంటర్నేషనల్ లుకౌట్ ఆర్డర్ ఉంటుంది, గవర్నమెంట్ తీస్తుంది, వాళ్ళు పంపిస్తారు, డిపోర్ట్ చేస్తారు. అదే వాళ్ళ పోలీసు వాళ్ళకి తెలుసు ఆ విషయం.
ఓకే.
ఇంటర్నేషనల్ లుకౌట్ ఆర్డర్ అంటే రెడ్ కార్నర్ అంటే ఇప్పుడు మీరు ఈ పలానా ఆయన మా దేశం పారిపోయిండు, పారిపోయి పలానా అమెరికాలో ఉందని అక్కడ వాళ్ళు ఇంటర్పోల్ ద్వారా చేస్తారు. చేస్తే వాళ్ళు బలవంతంగా డిపోర్ట్ చేసి అరెస్ట్ చేసి పంపుతారు. ఇంటర్పోల్ చేస్తారు.
అమెరికా పోలీసులు అరెస్ట్ చేస్తారా?
That is international rule. Interpol ఉన్నది కదా, దానికోసం ఇంటర్పోల్కి వీళ్ళు చేస్తారు. ఇట్లా మా ఒక అఫెండర్ తప్పించుకొని పోయిండు, అది అందుకోసమే రాధాకృష్ణారావు వచ్చి డైరెక్ట్గా వచ్చి లొంగిపోయింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్. ఆయన కూడా బయటనే ఉండే.
ఓకే.
ఆయన వచ్చి సరే నేను ఈవెన్ మనకు కొన్ని న్యూస్ ఏమొస్తుందంటే ప్రభాకర్ రావు కూడా రావడానికి సుముఖత ఉన్నదని కూడా పేపర్ న్యూస్ వస్తుంది.
ఇందులో
రాకపోతే ప్రభుత్వం ఆయన తీసుకురావడానికి చర్యలు ఉన్నాయి, వదిలిపెట్టరు అంతే.
ఈ కేసులో అసలు సొరచేప, అసలు తిమింగలం ఎక్కడ దాక్కుందంటే ఏం చెప్తారు?
దీనికి మనం ఖచ్చితంగా మనం దీని వెనుక ఇవాళ పేపర్లో క్లియర్గా మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మూడోసారి అధికారం తేవడం కోసం ఈ ప్రయత్నాలు చేసినాం. ఈ మూడోసారి అధికారం ఎవరికి వస్తుంది? గెలిస్తే ఎవరికి వస్తుంది అధికారం?
బీఆర్ఎస్.
ఇప్పుడు అంత అమాయకులు ఎవరు లేరు. వాళ్ళకు చెవులు అందరికీ ఎన్ని రోజుల దాకా 9.5 ఏళ్ళు అందరికీ చెవులలో పూలు పెట్టారు. ఇంకా కూడా కేటీఆర్ పూలు పెడతాడు, కేసీఆర్ పూలు పెడతారు, హరీష్ రావు పూలు పెడతారు. ఆ స్టేజ్ దాటిపోయింది. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, సమాజాన్ని నమ్మే పరిస్థితి లేదు. పోలీసులలో కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఒక పెద్ద తీవ్ర చర్చ జరుగుతున్నది. మన ఇటువంటి కొందరు ఆఫీసర్స్ ఒక కులం చేయబట్టి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక విధంగా బ్లేమ్ అవుతున్నది, ఒక విధంగా బదనాం అవుతున్నది. ఈ బదనాం అంతా మనం మోస్తున్నాం. ఎందుకు జరుగుతున్నది అని పోలీస్ డిపార్ట్మెంట్లలో వాళ్ళ సంఘాలలో చర్చ జరుగుతున్నది సీరియస్గా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఆ విధంగా చర్చ జరుగుతున్నదంటే ఇప్పుడు దాన్ని ఏమనుకోవాలి? ఇప్పుడు మనకు అఫీషియల్గా ఎవరేం చెప్పకపోవచ్చు, కానీ ఆఫ్ the record వాళ్ళు చాలా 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 విషయాలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి వీళ్ళెవరో బుకాయిస్తుందేమో, కింద మీద అవుతుందేమో పోతుంది, లేకపోతే వీళ్ళు మామూలుగా అనుకుంటే భయపడతారని కాదు. ఇది ఖచ్చితంగా ఒక సామాజిక అంటే ఒక కులం కోసం ఒక కులంలో ఉన్న కొందరు పోలీస్ ఆఫీసర్లు చేసిన పని వలన ఈ విధంగా ఇంత దూరం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు నిన్నటి ఆయన రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్ స్టేట్మెంట్ క్లియర్గా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ను మూడోసారి మేము అధికారం పట్టుకురావడం కోసం. అంటే ఇది తీవ్రమైన చర్య. ఎందుకంటే పోలీసులను వాడుకొని ఒక కులం అధికారంలోకి రావడం అన్న చర్యే అన్న భావనే తప్పు. ఆ చర్య అన్నది చాలా తీవ్రంగా ఖండించాలి. మరి మిగతా కులాలు కూడా దీన్ని సీరియస్ తీసుకున్న ఎవరి కులం వాడే అని కొట్టాడుకుంటే ఇప్పుడు అన్ని కులాల వాళ్ళు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు. మేము ప్రతి ఒక్క కులం మాకు మేమే పని చేసుకుంటామంటే మరి వ్యవస్థ ఎక్కడికి పోతుంది? పోలీసు వాళ్ళు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళంతా వాళ్ళు అన్ని విషయాలకు అతీతంగా లా అండ్ ఆర్డర్ ప్రకారం, చట్టం ప్రకారం, సెక్షన్స్ అక్కడ ఏం ప్రకారం ఎవరు నేరం చేసినా ఎవరు చేయలేదు దాని ప్రకారం వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. అదంతా వదిలిపెట్టి నేను మా కులం కోసం పనిచేస్తా, లేకపోతే మా కుల ముఖ్యమంత్రిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి ప్రయత్నం చేస్తా అంటే దానికి వీళ్ళు ఎవరికి ఇంకా తెలివి తక్కువలని వీళ్ళు ఇంకా బుకాయిస్తున్నారు. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు అని ఎవరు బుకాయిస్తున్నారు? ఎవరు బుకాయించాలి? బుకాయిస్తే నమ్మడానికి అవకాశం ఉన్నదా? లేదు.
ఓకే.
కాబట్టి ఒకటేంటంటే ఈ నిజాలు కొన్ని రోజులు బుకాయించినప్పటికీ కూడా ఆగవు. కవిత కూడా అరెస్ట్ కాకముందు నేను తప్పు చేయలేదు ఏం లేదని ఆఖరికి కవిత అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ విషయాలు వేరే తరిగాయి. కవిత తర్వాత అక్కడ కూడా ఆగలేదు, కేజ్రీవాల్ గారు కూడా అరెస్ట్ అయ్యారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు కేజ్రీవాల్ గారు డైరెక్టర్ లేడు.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రేవంత్ రెడ్డి మొన్న, సీఎం రేవంత్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఏంటంటే, కేటీఆర్ ఆయనకు చెర్లపల్లి జైల్లో చిప్పకుడు తినడం అన్నట్టు చెప్పకనే చెప్పడం జరిగింది.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇంకొక విషయం, ఇది తీవ్ర విషయం ఎందుకు పరిగణించాలంటే ఇది జూబిలీ హిల్స్ క్షేత్రంగా రేవంత్ రెడ్డి అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండే ఆయన కేంద్రంగానే ఎక్కువ జరిగిందని అనుకున్నారు.
ఓకే.
కానీ తర్వాత తర్వాత కూడా చాలా మంది మీద కూడా ఇదే పని చేసినారని కూడా బయటపడుతున్నారు ఇన్వెస్టిగేషన్. అయితే అప్పుడు ఆయన పీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు, ఆయన మీద జరిగింది. ఆయన ఫోన్ ట్యాప్ చేయడం కానీ వాళ్ళ బంధువుల ఫోన్ ట్యాప్స్, వాళ్ళ మిత్రుల ఫోన్ ట్యాప్ చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చెర్లపల్లి జైలు పంపిస్తారా లేకపోతే ఇక్కడ ఇంకో జైలుకి పోతారా తెలియదు. కానీ ఒక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఎటువంటి లొసుగులు లేకుండా ఒక ప్రొఫెషనల్ అప్రోచ్తోని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయించాలి. తప్పులు ఎవరైనా అంటే వాళ్ళకు కూడా శిక్షించాలి. ఇప్పుడు కూడా రోజు ఒక కంప్లైంట్ వస్తుంది, మమ్మల్ని బెదిరించి పైసలు గుంజుకున్నారు, మా దగ్గర బెదిరించారు, మా బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు, ఇదే పోలీసు మెషినరీని ఇదే వర్గాలను వీళ్ళని భుజంగరావును వాడుకొని చాలామంది చాలా విధాలుగా మమ్మల్ని చేసారు, మేము భయపడి సంతకాలు పెట్టాము, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు రోజు పేపర్లో రోజు వస్తున్నది న్యూస్. కాబట్టి ఇది కేవలం రాజకీయ కోణమే కాకుండా ఇది రాజకీయ కోణం దాటి సమాజంలో ఉన్న మిగతా ప్రముఖుల మీద, ముఖ్యంగా సినీ ఫీల్డ్ మీద కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్లో చేసేవాళ్ళు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, అందరినీ భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసిన మనీ లాండరింగ్ పేరు మీద కూడా వీళ్ళు వాళ్ళ యొక్క లొసుగులు తీసుకొని కూడా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేసినది కూడా వస్తుంది. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు సమాజంలో ఇది ఒక తీవ్రమైన ఇది అనాగరిక అనారోగ్య లక్షణం. దీన్ని తక్షణమే ఎంత తొందరగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి దోషులు ఇందులో ఒకవేళ లాజికల్ ఏంటంటే ప్రభుత్వమే దీన్ని చేయించిందని ఒకవేళ ఆధారాలతో సహా బయటపడితే మాత్రం ఎంత పెద్ద వాళ్ళు ఉన్నప్పటికీ కూడా, అందులో ముఖ్యమంత్రి ఉండొచ్చు, మంత్రులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, ఎవరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు, తప్పకుండా పోతారు.
మాజీ ముఖ్యమంత్రి కానీ.
అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి ఇది అనుమానాలు తావేయకుండా, కక్ష సాధింపు కాకుండా ప్రొఫెషనల్ తరహాలోనే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఏవైతే అవి సాక్ష్యాలు ఉంటాయో అన్నింటినీ కూడా జాగ్రత్తగా సేకరించి వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు తప్పించకపోకుండా అన్నీ కూడా పకడ్బందీగా వ్యవస్థను తయారు చేసి కేసులు పెడితే తప్పులు ఉన్న వాళ్ళు దొరుకుతారు. లేకపోతే ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగకపోతే ఆధారాలు లభ్యం లేవు కాబట్టి దోషులు అని మనం అనుకున్నప్పుడు కూడా వాళ్ళు కూడా మళ్ళీ నిర్దోషులుగా బయటకు రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.